గన్నవరం ఎంపీడీఓ కార్యాలయం వద్ద పామ్ ఆయిల్ ప్లాంటేషన్ డెవలప్మెంట్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో నేషనల్ మిషన్ ఎడిబుల్ ఆయిల్స్ పథకంలో భాగంగా పామ్ ఆయిల్ ప్లాంటేషన్ డెవలప్మెంట్ అవగాహన కార్యక్రమాన్ని గన్నవరం ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ పాల్గొని పామాయిల్ రైతులకు, ఆయిల్ ఫామ్ కంపెనీల ప్రతినిధులకు ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జ్యోతి, ఏవోలు, హెచ్ఓలు, పతాంజలి ఆయిల్ ఫామ్ అధికారులు, ఫీల్డ్ ఆఫీసర్స్, పామాయిల్ రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ మాట్లాడుతూ oil palm plantation, palm oil పెంపకం అనేది రైతులకు చాలా లాభదాయకమైన పంట అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ ద్వారా నూనె ఉత్పత్తులు పెంచి రైతులకు లాభం చేకూర్చే విధంగా ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. పామాయిల్ పెంపకానికి కేంద్ర ప్రభుత్వం రైతులకు ఎన్ఎంఈఓ ఓపీ పథకం ద్వారా 11,000 కోట్ల రూపాయలు కేటాయించి తద్వారా నూనె ధరల్లో హెచ్చుతగ్గుల నిధి ద్వారా రైతులకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుందన్నారు. పామాయిల్ ప్రతినిధులు గ్రామాలలో రైతులకు పామాయిల్ సాగు గురించి అవగాహన కల్పించి ప్రోత్సహించాలని సూచించారు.
ఒక ఆపర్చునిటీ, అలాంటి ఒక ఆపర్చునిటీ ఆయిల్ పామ్ అని మీరు అందరూ కూడా గుర్తించి దీన్ని సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. ఫ్యామిలీలో కూడా మంత్లీ ఇన్కమ్ పెంచాలి అనే ఉద్దేశం, వాళ్ళకి వచ్చే రాబడి పెరగాలి అని. ఇప్పుడు మన దేశంలో చాలా మంది రైతులే ఉంటారు. సో రైతులు కూడాను they are all dependent on farming only. Traditional ఫార్మింగ్లో వాళ్ళకి ఇన్కమ్ తక్కువ వస్తుంది కనుక వేరే వేరే ఆల్టర్నేట్ క్రాప్స్ ఏమేమి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఇన్కమ్ బాగుంటుంది అనే దాని గురించి గవర్నమెంట్ చాలా స్టెప్స్ తీసుకుంటా ఉంది. దాంట్లో ఒక స్టెప్ ఏమంటే ఈ National Mission for Oil Palm. ఈ నేషనల్ మిషన్లో భాగంగా మన జిల్లాలో, మన రాష్ట్రంలో కూడా ఆయిల్ పామ్ పెంపకానికి చాలా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, ఆయిల్ పామ్ పెంపకం అనేది చాలా లాభదాయకమైనది. బిగినింగ్లో ఒక 4 ఇయర్స్ ఇన్కమ్ రాదు, కానీ 4 ఇయర్స్ వాళ్ళు కష్టపడి రైతు ఇది చేస్తే 4 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యే ఇన్కమ్ 40-50 ఇయర్స్ వరకు కంటిన్యూస్లీ ఇన్కమ్ ఉంటుంది. మొత్తం స్పెక్ట్రము ఇదే ఉంది. ఏంటి, ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉంది మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ప్లాంట్ మెటీరియల్కి సబ్సిడీ ఉంది, 100% సబ్సిడీ ఉంది. అది అయిన తర్వాత మెయింటెనెన్స్కి ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్కి సపోర్ట్ ఉంటుంది. తర్వాత ఇదంతా అయిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు వేరే వేరే కంపెనీలతో టైఅప్ చేసుకుంది కనుక, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసుకుంది కనుక, ఇప్పుడు ఇక్కడ పతంజలి కంపెనీ ఉంది మీ ఏరియాలో. ఈ పతంజలి కంపెనీ వాళ్ళే ప్రోడక్ట్ని కూడా కొంటారు, కొని వాళ్ళకి విత్ ఇన్ 8 డేస్ డబ్బులు పే చేస్తారు. అంటే ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ప్రతి స్టెప్లో కూడా ప్రభుత్వ సపోర్ట్ ఉంది కనుక ఇది చాలా మంచి ఇన్వెస్ట్మెంట్, I mean మంచి ఆపర్చునిటీ. ఇది మీరు క్లియర్లీ అర్థం చేసుకొని రైతులకి ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తే ఎవరో బిల్డింగ్ ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని వేసుకోవాలి. మనము ఆయిల్ పామ్ మీద ఏరియా ఎక్స్పాండ్ అయినంత అయ్యే వరకును రైతులకి ఇన్కమ్ కూడా బాగా పెరుగుతుంది. సో ఇది మీరు కొద్దిగా సీరియస్గా తీసుకొని ఈ సబ్జెక్ట్ ఏంటి అని మీరు అర్థం చేసుకొని మీ ఆర్బీకే స్థాయిలో మీరు మీటింగ్ పెట్టి బిల్డింగ్ ఉన్న రైతుల దగ్గర దరఖాస్తులు తీసుకొని వచ్చి ఇచ్చి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సపోర్ట్ ఏముంది, అది ప్లాంట్ మెటీరియల్ ఉండొచ్చు, లేదా తర్వాత మెయింటెనెన్స్ డబ్బులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి సరిగ్గా అందేటట్టు మీరు చూసుకుంటారని అనుకుంటున్నాను. బేసికలీ మీరు VAS, VHS, whoever it is, finally me objective ఏంటి? మీరందరూ మీ కింద ఉన్న రైతులు వాళ్ళ ఇన్కమ్ పెరగాలి. మీరందరూ అగ్రికల్చర్ డిగ్రీలు, హార్టికల్చర్ డిగ్రీలు చేసుకొని వచ్చిన తర్వాత మీ ఫైనల్గా మిమ్మల్ని రిక్రూట్ చేసిన ఉద్దేశం కానీ, లేదా మీరు పని చేస్తే మీకు ఒక సాటిస్ఫాక్షన్ వచ్చేది కానీ, మీరు ఇన్కమ్స్ ఫార్మర్స్ది పెరిగితేనే, అవునా కదా? కానీ మనము రెగ్యులర్ వర్క్లో పడిపోతాం. రెగ్యులర్ వర్క్లో పడిపోయిన తర్వాత మేము ఆ దిశలో ఆలోచించేది మర్చిపోతాం చాలా టైమ్స్. మనం ఏంటి, ఇప్పుడు ఈ రోజు టెలికాన్ఫరెన్స్ తీసుకొని ఈ క్రాప్ బుకింగ్ చేయమన్నారు, మేము ఈ క్రాప్ బుకింగ్ చేసుకొని పోతాం. రేపు ఇంకొకటి ఏదో ఫోన్ చేసి ఫర్టిలైజర్ వచ్చింది దించుకోమన్నారు, ఫర్టిలైజర్ దించుకుంటాం. ఇలా పోతుంది. కానీ ఓవరాల్ పర్స్పెక్టివ్తో మనం పని చేయము. మీరు ఈ క్రాప్ బుకింగ్ చేసేదానికి మీరు అగ్రికల్చరు, హార్టికల్చరు చదువుకొని వచ్చింది ఏమైనా హెల్ప్ అవుతా ఉందా? ఎవరు ట్రైనింగ్ ఇచ్చినా ఈరోజు పిల్లలకి ఇచ్చినా కూడా మొబైల్లో డేటా ఎంట్రీ చేస్తారు. సో అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.